హాయ్ అండి, నేను Swapna. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఈ వీడియో వచ్చేసి ఐదున్నరకి అండి. పిల్లల్ని తీసుకొని పార్కుకి వచ్చాను. దానిష్ మీరెందుకు అన్వి ఎక్సర్సైజ్ చేసేది? అన్వి ఎందుకు? ధను ఎక్కడికి? ఓయ్ లే, అట్లా వద్దు. ఒయ్యా లేపు, అబ్బా లేపు, అయ్యా ఊరి అయ్యయ్యో, అట్లా వద్దు, అట్లా వద్దు. మేమైతే ఇదిగో ఇక్కడ ఎక్సర్సైజ్ పార్కుకి అయితే వచ్చేసామండి. పిల్లలు ఆడుకునే పార్కు ఇంకా కొంచెం దూరంలో ఉందన్నమాట. ఇంకా అక్కడి వరకు వెళ్ళలేక ఈ ఎక్సర్సైజ్ పార్కులో కొంచెం సేపు పిల్లల్ని ఆడించుకుందాంలా అయితే వచ్చాము. ఇక ప్రతి సండే తీసుకొని వెళ్ళమంటారండి. ఇంక ప్రతి సండే ఇంత దూరం నడుచుకుంటూ రావాలంటే కష్టం కదా. అది కాక ఇంకొకదాన్ని ఏం వెళ్తాంలే పిల్లల్ని తీసుకొని అనిపించింది. కాకపోతే ఇంక ఈరోజు మా ఫ్రెండ్ ఫోన్ చేసిందనమాట, పార్కు దగ్గరికి వెళ్దాం, పిల్లలు కాసేపు ఆడించుకుందాం వస్తావా అని అయితే అంది. వెళ్దాంలే అన్నాను. <laughs> నడుచుకుంటూ వెళ్ళాలంటుంది. సరే నడుచుకుంటూనే వెళ్దాంలే, నాకు తెలుసులే దూరం అని వెళ్దాంలే అని అయితే అన్నాను. సరే అని ఇంకా నడుచుకుంటూనే మేమైతే ఇక్కడికి వచ్చేసామండి. ఇంకా కొంచెం దూరం అనమాట, ఒక పావు గంట పైనే పడుతుందండి నడుచుకుంటూ వచ్చామంటే. మనకి కూడా సరదాగా వాకింగ్ చేసినట్టు ఉంటుందిలే, పిల్లలు కూడా ఆడుకున్నట్టు ఉంటారు. మా పిల్లలు కూడా ప్రతి సండే తీసుకెళ్ళమంటున్నారు. ఇక నేను ఒక్కదాన్ని ఏం తీసుకెళ్తాంలే అని అయితే రాలేదని చెప్పాను. ఇదిగో ఇంక ఇక్కడికైతే ఈరోజు వచ్చిన తర్వాత పిల్లలైతే <laughs> చాలా సరదాగా ఎంజాయ్ చేస్తున్నారండి. ప్రతిదీ కూడా చూడండి ఎలా ఆడుతున్నారు. ఈ పిల్లలే కదండి, నేను కూడా ఎటు వచ్చాను కదా కాసేపు ఎక్సర్సైజ్ చేద్దాంలే అని చేస్తున్నాను. కాకపోతే మనం డైలీ చేస్తుంటే బాగుంటుంది, కానీ అప్పుడప్పుడు ఇలా ఎప్పుడో ఒకసారి ఇలా ట్రై చేసామంటే, అన్నీ ట్రై చేసామంటే ఇంటికి వెళ్ళిన తర్వాత నొప్పులు వస్తాయి అన్నమాట. ఏదో సరదాగా అలా ఎక్కి ఇలా దిగితే సరిపోతుంది, కానీ ఒకటి రోజు ఎక్సర్సైజ్లు అన్నీ చేయాలంటే కష్టం కదా. డైలీ వద్దామంటే అసలు కుదరదండి. డైలీ వద్దామనుకుంటాం కానీ కాకపోతే ఇంకా టైం సరిపోదన్నమాట. ఇంకా ఒకటే పని ఉంటుంది కదా, పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చేసరికి ఫోర్ థర్టీ అవుతుంది. వాళ్ళు వచ్చాక స్నాక్స్ తినిపించి వాళ్ళకి రెడీ చేసి హోంవర్క్ రాయించేసరికి ఫైవ్ థర్టీ అవుతుంది. మళ్ళీ వంట ప్రిపేర్ చేయాలి కదా ఇంకా నైట్కి, ఇంక ఇట్లా సరిపోతూ ఉంటుంది. అందుకని ఇంక ఎప్పుడన్నా ఇలా సండే వచ్చినప్పుడే పిల్లల్ని ఆడించుకుంటూ ఉంటాము. ఇంకా వాళ్ళ డాడీ ఉంటే పిల్లలు మాత్రం పార్కుకి వెళ్ళకుండా అస్సలు ఉండరండి, ప్రతిరోజు వెళ్తూనే ఉంటారు.
లాస్ట్ సండే మా తమ్ముడిని అడిగి తీయించ పార్కుకి వెళ్దాం పార్కుకి వెళ్దామని గోలగోల చేసి వెళ్ళారనమాట. మా తమ్ముడితో వచ్చారు. ఇంక ఇప్పుడైతే నేనే తీసుకొచ్చేసానండి. ఇంకా పిల్లలతో పాటు కాసేపు సరదాగా మేము కూడా ఎక్సర్సైజ్ అయితే చేస్తున్నాను.
అమ్మా పడతాడే ఇంక చాలే.
మా బుడ్డోడు చూడండి అక్కడ కూర్చొని వాళ్ళ అక్కనైతే ఊపమంటున్నాడు. ఊపుతుంటే ఇది ఊడుతుంది పడతా అని అయితే అంటున్నాడు అనమాట. ఇదిగో నేనైతే ఇదేదో ట్రై చేద్దామని అయితే కూర్చున్నానండి. కానీ ఇది అసలు పైకి లేపాలంటే చాలా కష్టంగా ఉంది. కానీ రెగ్యులర్గా చేస్తుంటే అలవాటు అవుతుంటుంది. కానీ అప్పుడప్పుడు ఇలా వచ్చి ఏదో ట్రై చేద్దామని చేస్తే కష్టం కదా, మన చేతులు పట్టేస్తూ ఉంటాయి. ఇదిగో ఇంకొకటి అయితే ఇదనమాట. ఇదైతే అస్సలు రావట్లేదు, చేతులు అయితే నొప్పులు వస్తున్నాయి. కానీ డైలీ చేసే వాళ్ళకి అలవాటు అవుతుంది. నాకైతే అస్సలు చేత చేత కావట్లేదు అనమాట. చూడండి ట్రై చేస్తున్నాను కానీ అస్సలు రావట్లేదు. ఈ కొంచెం సేపు అలా చేసి అమ్మ ఇది మన వల్ల కాదులే, ఎందుకు లేనిపోని నొప్పులు తెచ్చుకోవటం అనేసి పక్కకైతే వచ్చేసాను అనమాట. ఇదిగో ఇక్కడైతే కూర్చున్నానండి. ఇది ఒకటి ఉందనమాట, ఇది కూడా చేస్తున్నాను. కాకపోతే అన్నీ ట్రై చేస్తున్నాను కానీ ఎక్కువసేపు అయితే చేయలేదండి. ఎందుకంటే మనకు అలవాట్లేదు కదా, అలవాటు లేని పని ఎక్కువ చేయలేము కదా. రెగ్యులర్గా వస్తూ చేస్తుంటే ఓకే, కానీ అప్పుడప్పుడు ఇలా వచ్చి ఇలా చేస్తున్నాం అనుకో మనకి బాడీ పెయిన్స్ అనేది వస్తూ ఉంటాయి. అందుకని ఏదో సరదాగా వచ్చాం కాబట్టి కాసేపు అలా చేస్తూ ఉన్నాను అనమాట. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మీకు నచ్చుతుంది. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేశారంటే మన ఛానల్ నుంచి నేను వీడియోలు అనేవి పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్స్ అనేవి వస్తూ ఉంటాయండి. ఓకే అండి. పిల్లలైతే చూడండి, ఇదిగో అసలు ఇలా ఇంత హైట్ ఉంది కదా, వద్దు మమ్మీ ఎక్కొద్దంటే మా పాప అస్సలు వినట్లేదనమాట. పైకెక్కి ఇంకా ఏలాడుతూ దూకుతానని అయితే అంటుంది. వద్దమ్మ నువ్వు దూకొద్దు ఏమొద్దు అని దగ్గరికి వెళ్ళేసి దింపేశాను అనమాట. ఇదిగో చూడండి మా బుడ్డోడు కూడా ఎక్కుతున్నారు. వీళ్ళైతే అసలు చెప్తే విననే వినరనమాట. వీళ్ళిద్దరూ అన్వి, ధనుషు, ఇంకా అలాగే మా ఫ్రెండ్ వాళ్ళ పిల్లలు అనమాట. వీళ్ళు నలుగురు అయితే చూడండి చెప్తుంటే వినట్లేదు, స్టెప్స్ అయితే ఎలా ఎక్కుతున్నారు. ఇంకా అది పట్టుకొని ఎలాడుతాం దూకుతామన్నారు. అలా ఏమొద్దు దిగండి అసలు అని ఇంకా పక్కకైతే తీసుకొచ్చేసానండి. ఇది చూడండి ఇంకా రానే రావట్లేదు అనమాట చెప్పి చెప్పి. తర్వాత ఇదిగో ఇక్కడైతే నేను సైకిల్ తొక్కుతున్నానండి. చాలా రోజుల తర్వాత సైకిల్ తొక్కుతున్నాను. కానీ మా పిల్లలు చూడండి ఇక నా ముందే నడుస్తున్నారనమాట. దీనికి బ్రేకులు లేవు, పక్కన ఉండండి రా అంటే లేదు మమ్మీ మేము మీ ముందే పరిగెడతామని అయితే పరిగెడుతున్నారు. నేను సైకిల్ తొక్కక చాలా అవుతుందండి. చాలా హ్యాపీగా అనిపించింది. చాలా రోజుల తర్వాత సైకిల్ తొక్కాను కదా. ఊరికి వెళ్ళినప్పుడు అప్పుడప్పుడు తొక్కుతుంటానులేండి. ఇంటి దగ్గర సైకిళ్ళు ఉంటాయి కదా, మా పిల్లలు స్కూల్కి వెళ్తుంటారు కదా, మా అన్నయ్య వాళ్ళ పిల్లలు ఇట్లా వాళ్ళ సైకిల్ అయితే తీసుకొని తొక్కుతూ ఉంటాను. కాకపోతే సైకిల్ తొక్కడం అయితే చాలా ఇష్టం అనమాట. నాకు భలే నచ్చుతుంది. చాలాసేపు సైకిల్ తొక్కానండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది, చాలా రోజుల తర్వాత సైకిల్ తొక్కాను కదా అని. ఇదిగో ఇంకా అయితే పిల్లల్ని ఇంటికి తీసుకెళ్దామని అయితే అనుకుంటున్నామండి. టైం వచ్చేసి సెవెన్ అవుతుంది. ఇంకెళ్దామంటే వీళ్ళైతే ఇంకా ఇక్కడ ఆడుతూనే ఉన్నారు. ఇక్కడ వచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళ పాప కరాటీ నేర్చుకుంటున్నారండి ఇద్దరు. ఇక అందుకని అక్కడ కనిపిస్తే ఇక్కడ ఇక్కడ నించొని అయితే మాట్లాడుతున్నాము. ఇక తర్వాత అయితే వెళ్దామని కొంతసేపటికైతే వచ్చేస్తున్నామండి. ఇంకా మా పిల్లలు అయితే మామూలుగా గోల చేయట్లేదు అనమాట. మా బుడ్డోడైతే పక్కన చికెన్ ఉంటే, మమ్మీ నేను చికెన్ తింటాను మమ్మీ, చికెన్ తినక చాలా రోజులు అవుతుందని ఒకటే గోల అనమాట. ఇక మా తమ్ముడికైతే ఫోన్ చేశాను తీసుకెళ్తాడని. కాకపోతే ఇంక మా బుడ్డోడు అసలు వినట్లేదనమాట. ఇంకా మా పాపనైతే ఎక్కించి పంపించేశాను. కొంచెం దూరం కదా, ఇంకా పిల్లలు ఏం నడుస్తారు ఇప్పుడు దాకా ఆడుకున్నారు కదా అని. ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ థర్టీ అవుతుందండి. ఇంకా మా తమ్ముడైతే మా పాపను ఒక్కదాన్ని తీసుకొని వెళ్ళాడు. మా బుడ్డోడు చికెన్ కావాలని గోల గోల చేస్తున్నాడు కదా, ఇక అందుకని చికెన్ కబాబ్ అయితే తీసుకున్నామండి. ఇక్కడే తింటానని అంటున్నాడు. ఇంటికి పోయిన దాకా కూడా ఆగట్లేదు అనమాట. ఇంటికి తీసుకెళ్తాము, ఇంటికి వెళ్ళాక తిందువులంటే లేదు మమ్మీ నేను ఇక్కడే తింటాను ఇక్కడే తింటానని గోల చేశాడు. ఆ చికెన్ కబాబ్ని ఒక ముక్క తినేసరికి వాడి పని అయిపోయిందనమాట. ఇంకా నేనైతే పిల్లల్ని తీసుకొని ఇంటికి వచ్చేసానండి. ఇంకంటే మా బుడ్డోడిని అనమాట. అన్వి అయితే ముందే వచ్చేసిందిలేండి. ఇంకా మా తమ్ముడు బైక్ మీద. ఇంక ఇంటికి వచ్చేసిన తర్వాత ఇక్కడైతే చపాతీ పిండి కలిపానండి. ఇంకా అలాగే ఉల్లిపాయలు టమాటాలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇవైతే మిక్సీలో వేస్తున్నాను. వీటితో పాటు కొన్ని జీడిపప్పు కూడా వేస్తున్నానండి. ఇంక ఇప్పుడైతే వీటిని ఒకసారి మిక్సీ పట్టుకొని వద్దాము. ఇందులో కొంచెం ఉప్పు పసుపు కూడా వేసుకోవచ్చు, అలాగే పచ్చిమిరపకాయలు. ఇంక ఇవి వేసి మిక్సీ అయితే ఇదిగో ఇలా పట్టేసానండి. చూడండి ఇలా మెత్తగా పేస్ట్లు అయితే చేసేసాను, వాటర్ ఏం పోయలేదు. ఇంక ఇప్పుడైతే స్టవ్ దగ్గరికి వచ్చేసి స్టవ్ మీద అయితే బాండీ అయితే పెట్టుకున్నానండి. స్టవ్ మీద బాండీ పెట్టుకొని ఇందులో కొంచెం నూనె తీసుకున్నాను. నూనెలో అయితే కొన్ని జీడిపప్పు వేసానండి, కొన్ని కాజు వేసి మొత్తం అయితే ఫ్రై చేస్తున్నాను. ఇవి మనకి త్వరగానే ఎగిపోతాయి అండి. కావాలంటే నూనెకి బదులు నెయ్యి వేసుకొని చేసుకున్నా కానీ సూపర్ ఉంటుంది టేస్ట్. నేనైతే ఇక్కడ నూనె వేసాను. ఇవి మొత్తం వేగిన తర్వాత మనం ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలండి. ఇవి త్వరగా ఎగుతాయి. మనం అటు పొయ్యి మీద పెట్టేసి అటు వెళ్ళేసి వచ్చామంటే ఇంక అంతే సంగతి, మాడిపోతాయి అన్నమాట. ఇక ఇవి వేగిన తర్వాత ఇందులో జీడిపప్పు తీసి పక్కన పెట్టేసి ఇంక ఇందులోనే ఇదే బాండీలో బిర్యానీ ఆకు, అలాగే యాలకులు, ఇంకా కరివేపాకు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ అయితే వేసానండి. ఇవి వేగిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా పేస్టు, ఇక ఆ పేస్ట్ అయితే ఇందులో వేస్తున్నాను. ఇందులో ఇంకా కొంచెం పసుపు అలాగే ఉప్పు అయితే వేసి మొత్తం ఒకసారి కలిపేస్తున్నానండి. ఇది మనకి కొంచెం ఏగ ఏగాలన్నమాట. ఇందులో కొన్ని వాటర్ కూడా తీసుకున్నానండి నేను, కొంచెం తిక్కుగా ఉంది కదా అన్నట్టుగా కొన్ని వాటర్ తీసుకున్నాను. ఇంకా అక్కడైతే అది స్టవ్ మీద అయితే ఉంచేసానండి, మూత పెట్టేశాను, ఎగుతుంటుంది. ఇంక ఈ లోపు ఇక్కడ చపాతీలు అయితే రుద్దుదామని అయితే ఇంక ఇక్కడికైతే వచ్చేసాను. కూర అయిన దాకా ఇంకా అలానే ఉన్నామంటే లేట్ అయిపోతుంది కదా, అందుకని ఇంకా కూర అవుతుంటుంది అక్కడ స్టవ్ మీద. ఇక్కడ చపాతీలు రుద్దుదాంలే అని చపాతీలు అయితే రుద్దుతున్నానండి. ఈరోజు నైట్ వచ్చేసి ఇంకా నేను చపాతీలు అలాగే కాజు కర్రీ అయితే చేస్తున్నాను. చాలా రోజులవుతుందండి కాజు కర్రీ చేసి. కాజు పన్నీర్ కర్రీ అయితే ఇంకా సూపర్ ఉంటుంది. కాకపోతే పన్నీర్ తేలేదనమాట, ఇంకా అందుకని కాజుతో చేసేస్తున్నాను. కాజు కర్రీ అలాగే చపాతీలు సూపర్ ఉంటుంది కదా. ఇక్కడైతే చపాతీలు నేను ఒకసారి రుద్దేసి మళ్ళీ మడత పెట్టేసి మళ్ళీ అయితే రుద్దుతున్నానండి. అలా రుద్దితే పొరలు పొరలుగా వస్తుంది కదా, బాగుంటుందని ఇంకా అలా అయితే రుద్దేస్తున్నాను. ఫస్ట్ చపాతీలన్నీ రుద్దేస్తూ ఒక ప్లేట్లో అయితే పెట్టుకుంటాను. ఇక్కడ చపాతీలు రుద్దుతూ అలానే కూర్చొని ఉండకూడదండి, మధ్య మధ్యలో వెళ్ళి ఆ కర్రీ అయితే తిప్పుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగున మాడిపోతూ ఉంటుంది కదా. నేను మధ్య మధ్యలో ఒకసారి వెళ్ళి ఆ కర్రీ తిప్పేసి వస్తూ ఇక్కడ చపాతీలు అయితే రుద్దుతున్నాను. అన్నీ చేసుకొని ప్లేట్లో అయితే పెట్టేస్తానండి. ఇక్కడ పిండి అయితే పొడి పిండి వేస్తున్నాను కాబట్టి మనం అన్నీ ఒకే ప్లేట్లో వేసుకున్నా కానీ అతుక్కోదు. ఇక నూనెతో రుద్దామంటే అంటుకుంటుంది, కానీ పిండితో కాబట్టి పెద్దగా ఇబ్బంది ఏం లేదు. పిండి అయితే కొంచెం ఎక్కువ వేసి ఇలా అయితే రుద్దుతున్నానండి. ఒకసారి రుద్దేసి ఇలా మడత పెట్టి మళ్ళీ రుద్దామంటే మనకి చపాతీలు అనేవి బాగుంటాయి, బాగా చక్కగా రౌండ్గా కూడా వస్తూ ఉంటాయి. అంతేకాదు ఇక్కడ ఎందుకో ఊరికి అంటుకుంటూ ఉందండి, అందుకని తీసి మళ్ళీ మడత పెట్టేసి ఇంక ఇలా అయితే రుద్దేస్తున్నాను. ఇదిగో ఒకసారి మళ్ళీ కర్రీ దగ్గరికి అయితే వచ్చేసానండి. ఇంకా కర్రీ అయితే ఇలా ఉంది చూడండి. మొత్తం ఒకసారి అయితే కలిపేస్తున్నాను. ఇందులో అయితే ఇందాక కారం వేయలేదు కదా మనం, అందుకని ఇంక ఇప్పుడైతే కారం అయితే వేస్తున్నాను. అలాగే ధనియాల పొడి ఇంకా గరం మసాలా పొడి కూడా వేస్తున్నానండి. ఇవి వేసేసి మొత్తం ఒకసారి అయితే కలుపుతున్నాను. కావాలంటే ఇందులో కొంచెం పెరుగు కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఇప్పుడు పెరుగు అయితే వేయట్లేదు. ఇగో ఇవి వేసిన తర్వాత మొత్తం కలిపేసి మూత పెట్టేద్దాము. మళ్ళీ ఇక రెండు మూడు నిమిషాలు అయితే ఇది ఎగుతుంటుంది. రెండు మూడు నిమిషాల తర్వాత మనం దీన్ని చూద్దామండి. నేను మూత పెట్టేస్తున్నాను. రెండు మూడు నిమిషాల తర్వాత మళ్ళీ చూసానండి. ఇది చూడండి ఇలా అయితే వచ్చేసింది. ఇప్పుడు ఇందులో కొంచెం నిమ్మరసం అయితే పిండుతున్నానండి. నిమ్మరసం మాత్రం ఖచ్చితంగా పిండుకోవాలి, అప్పుడే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇక్కడైతే నేను నిమ్మరసం అయితే పిండేసాను. నిమ్మరసం పిండేసి మళ్ళీ మొత్తం ఒకసారి అయితే ఇలా కలిపేసానండి. ఇంక ఇలా కలిపేసిన తర్వాత మనం ముందుగా వేయించి వేయించి పెట్టుకున్నాం కదా కాజు, ఇంకా అవైతే ఇందులో వేస్తున్నాను. ఈ కాజు ఇందులో వేసి మొత్తం అయితే ఒకసారి ఇలా కలిపేస్తున్నానండి. మనకి నిమ్మపండు పిండటం వల్ల కర్రీ టేస్టే మారిపోతుందండి. ఖచ్చితంగా నిమ్మరసం మాత్రం పిండుకోండి, సూపర్ ఉంటుంది టేస్ట్ అయితే.
మన దగ్గర బటర్ ఉంటే బటర్ కూడా వేసుకోవచ్చండి. మనకి బటర్ వేసుకొని చేసుకున్నా కానీ కర్రీ టేస్ట్ అనేది సూపర్ ఉంటుంది. ఇదిగో నేను కాజు వేసిన తర్వాత ఒక నిమిషం రెండు నిమిషాలు అయితే ఉంచేసానండి. ఒక నిమిషం రెండు నిమిషాల తర్వాత కర్రీ చూడండి ఎలా వచ్చేసిందో, సూపర్గా ఉంది కదా. ఇంక ఇప్పుడైతే మొత్తం ఒకసారి కలిపేసి ఇంక ఇదైతే పక్కన పెట్టేద్దామండి. ఇంకా ఈలోపు మళ్ళీ మనం చపాతీలు కాల్చాలి కదా. ఇంకా పిల్లలు అయితే మళ్ళీ నిద్రపోతారండి. ఇంటికి వచ్చేసరికి సెవెన్ థర్టీ అయింది. ఇంకా ఇంటికి వచ్చిన కాడ నుంచి ఇంక ఈ పని సరిపోతుందన్నమాట. ఇంకా పిల్లలు నిద్రపోతారేమోనని హడావుడిగా అయితే చేసేస్తున్నాను. మొత్తం ఒకసారి కలిపేసి ఇంక ఇదైతే పక్కన పెట్టేశానండి. ఇంకా ఫస్ట్ అయితే స్టవ్ మీద పెనం అయితే పెట్టేశానండి. ఇంకా చపాతీలు కలుద్దామని చపాతీలు కలిసి ఫస్ట్ అయితే పిల్లలకి తినిపించేసానంటే ఇంకా వాళ్ళు నిద్రపోయినా పెద్దగా ఇబ్బంది ఏముండదు, తిని పడుకున్నారులే అనిపిస్తుంది కదా ఇక అందుకని ఇంకా చపాతీలు అయితే కాల్చేస్తున్నానండి. మన దగ్గర కొత్తిమీర పుదీనా ఉంటే కొంచెం కట్ చేసుకొని కర్రీలో వేసుకున్నామంటే సూపర్ ఉంటుంది. నేనైతే ఈ వాయిస్ చెప్పలేక చాలా ఇబ్బంది పడుతున్నానండి. అంటే చెప్పలేక కాదు, డిస్టర్బ్గా ఉందన్నమాట. సౌండ్లు ఊరికే వస్తూ ఉన్నాయి. నాకైతే అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఏంటి సౌండ్లు ఇలా వస్తున్నాయి అని అయితే అనిపిస్తూ ఉంటుంది. కానీ ఏం చేద్దాం, నా వల్ల అయితే అవ్వట్లేదు. ఊరికే సౌండ్ వస్తుంది, ఆఫ్ చేయాల్సి వస్తుంది, చెప్పాల్సి వస్తుంది. ఇలా అయితే కష్టం, మనం ఏం చెప్పాలనుకుంటున్నాం ఏంటనేది కూడా మర్చిపోతూ ఉంటాం కదా. కానీ తప్పదు, ఏం చేద్దాము, కష్టాలన్నీ నాకే వస్తూ ఉంటాయి. ఊరికే అంటున్నానండి నిజంగా. కాకపోతే కొంచెం ఇబ్బందిగానే ఉందండి వాయిస్ చెప్పాలంటే, ఎందుకంటే సౌండ్లు వస్తున్నాయి కదా, కొంచెం డిస్టర్బ్గా ఉందన్నమాట. ఆ సౌండ్లు ఇందులో రికార్డ్ అయినాయి అంటే వినటానికి చూడటానికి మీకు కూడా చిరాగ్గా అనిపిస్తూ ఉంటుంది కదా. అందుకే నేనైతే చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతున్నాను. ఏం చేద్దాము, ఎప్పుడు ఒకేలా ఉండదు కదా, తప్పదు. అప్పుడప్పుడు ఇట్లాంటివి జరుగుతూనే ఉంటాయి. అన్నిటినీ తట్టుకొని నిలబడి వీడియోలు చేయాలి, తప్పదబ్బా చేయాలనుకున్నప్పుడు. సర్లే, ఇక్కడైతే చపాతీలు చేయటం అయితే అయిపోయింది. ఇంకేం చేయాలి నెక్స్ట్, తినటమే కదా. <laughs> ఫస్ట్ అయితే తినేస్తాను. ఇందులోకి నేను ఇంకా ఉల్లిపాయలు కూడా కట్ చేసుకున్నాను. రెండు చపాతీలు అలాగే చేసిన కర్రీ అయితే వేసుకున్నానండి. ఉల్లిపాయల్లోకి నిమ్మరసం పిండుకుంటే సూపర్ ఉంటుంది. మా పిల్లలకు కూడా చేసేటప్పుడు వేసి ఇచ్చేసాను అనమాట, అప్పుడే తినేశారు. ఇక నేనైతే తినేస్తున్నానండి. టేస్ట్ మాత్రం సూపర్ ఉందన్నమాట, నాకైతే భలే నచ్చింది టేస్టు. ఇక్కడైతే తినటం అయితే పూర్తయిపోయిందండి. తినటం పూర్తయిపోయిన తర్వాత ఇంకా నెక్స్ట్ ఏం పని ఉంటుంది చెప్పండి, వంట చేయటం, తినటం, తోమటమే కదా. ఇదిగో వచ్చేసాను, తోమే కార్యక్రమం అయితే పెట్టుకున్నాను అనమాట. ఏం చేద్దాము, మనకి తప్పదబ్బా, వంట చేయాలి మనమే, మనమే తినాలి, మళ్ళీ మనమే తిన్నవన్నీ తోమాలి. ఏంటో కదా, రెగ్యులర్గా రొటీన్గా ఉండే పని అనిపిస్తూ ఉంటుంది. నిజానికి మనం ఎంత బాగా బయటికి వెళ్ళి ఎంత సరదాగా తిరిగి ఎంత ఎంజాయ్ చేసి వచ్చినా కానీ చివరికి వచ్చి ఈ పనులు మాత్రం మనమే చేయాలి. వండాలి, తోమాలి, కడగాలి, పెట్టాలి, ఏంటో కదా ఇవన్నీ. బయటికి వెళ్ళి ఎంత సరదాగా ఎంజాయ్ చేసినా కానీ ఇంటికి వచ్చాక ఈ పనులు అయితే తప్పవు కదా.
మీరు అనుకుంటారేమో నీకు ఒక్కదానికే ఉన్నాయా పనులని. నేను నా ఒక్కదాని గురించి చెప్పట్లేదండి, అందరి గురించి చెప్తున్నాను.
ముఖ్యంగా ఇంటి దగ్గరుండి ఇంట్లో పనులు చేసే ఆడవాళ్ళ గురించి అనమాట. మనం ఎంత బయటకు వెళ్ళి ఎంత ఎంజాయ్ చేసినా, ఎంత సరదాగా తిరిగినా మళ్ళీ ఇంటికి వచ్చాక ఈ పనులు అనేవి మనకి ఎప్పుడూ ఉంటూనే ఉంటుంటాయి కదా, దాని గురించి చెప్తున్నాను. ఈరోజు ఎందుకు నాకు అలా అనిపించిందంటే, పిల్లల్ని పార్క్ దగ్గరికి తీసుకెళ్ళాను కదా, ఏదో వెళ్ళిన దాన్ని వాళ్ళు ఆడుకుంటుంటే చూస్తూ ఉండకుండా ఏవో పిచ్చి పిచ్చి ఎక్సర్సైజ్లన్నీ నేను తెలిసి తెలియక చేశాను కదా, చేసేసరికి కొంచెం బాడీ పెయిన్స్ వచ్చినాయి అనమాట. అందుకే అలా అంటున్నాను. మళ్ళీ వచ్చిన తర్వాత ఏమన్నా రెస్ట్ తీసుకున్నానా అంటే లేదు. ఇక టైం అప్పటికి ఇంటికి వచ్చేసరికి సెవెన్ థర్టీ పైన అయిపోయింది. ఇక మళ్ళీ వన్ ఇప్పుడు కర్రీ చేసి చపాతీలు చేసి మళ్ళీ ఇప్పుడు అవి తిన్న తర్వాత ఈ గిన్నెలన్నీ తోముతున్నాను కదా, అందువల్ల ఇంకొంచెం బాడీ పెయిన్స్ అయితే పెరిగినాయి అనమాట. అందుకే అలా అనిపిస్తుంది, అబ్బాయి ఎంత బాగా సరదాగా వెళ్ళి సరదాగా వచ్చాం కానీ ఇంటికి వచ్చాక మళ్ళీ ఈ పనులు అనేది అనిపించింది. ఇక అందుకే అలా అన్నాను. ఓకే అండి, ఈ వీడియో అయితే మీకు ఎలా అనిపించిందో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.